ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. ఈరోజు పదకొండు జనవరి మనకి లోతైన తపస్సు యొక్క రోజు. ఈ రోజుటిని మనము స్మృతి చిహ్నంగా తయారు చేసుకోవాలి మరియు ప్రపంచమంతటి కోసము ఈ రోజుని సమర్పించాలి. ఈరోజు ప్రపంచమంతటా మనము సకాష్ ఇద్దాము. ఎందుకనగా ప్రపంచానికి మన సకాష్ ఎంతో ఎంతో అవసరము. తన మహనీయ కర్తవ్యములను సదా గుర్తుంచుకోవాలి. మన జన్మయే విశ్వ కళ్యాణము కోసము జరిగినది. మనము లక్ష్యమును ప్రాప్తింపచేసుకోనంత వరకు విశ్రాంతిగా కూర్చోము. మనము బుద్ధిని అటు ఇటు భ్రమించనీయము. ఎందుకనగా ఇలా భ్రమించడము జన్మ జన్మాంతరాలుగా చేస్తూ వచ్చాము. ఆకర్షణలలో ఆత్మ సదా ఉంటూ వచ్చినది. ఇప్పుడు వీటన్నింటికీ అతీతంగా అయి స్వయమును బేహద్దు వైరాగ్య స్థితిలో స్థిరపరచుకోవాలి. ఎందుకనగా అనంతమైన వైరాగ్యము కలగనంత వరకు ప్రపంచమంతటికి మనము సకాష్ ఇవ్వలేము. గుర్తుంచుకోవాలి, ఈ విశ్వమునకు మన సకాష్ ఎంతో ఎంతో అవసరము. మనమే మనుషుల దుఃఖములను దూరం చేయలేకపోతే ఇంకెవరు వారి దుఃఖాల సమాప్తి చేయగలరు? ప్రపంచమంతా మన వైపు దాహ దృష్టితో ఎదురు చూస్తూ ఉన్నది. మనము జన్మ జన్మాంతరాలుగా అనేక మంది ఆత్మలకి ప్రాప్తిని ఇచ్చాము. మన జడ విగ్రహాలు కూడా అనేక ఆత్మల మనోకామనలను తీర్చాయి, వారి దుఃఖములను హరించాయి, వారికి ప్రాప్తిని ఇచ్చాయి, సమస్యలను సమాధానపరిచాయి. మరి ప్రాక్టికల్గా ఇప్పుడు కూడా మనము అందరికీ సకాష్ ఇచ్చి వారి భావనను తీర్చాలి, వారి దుఃఖములను సమాప్తం చేయాలి. కావున ఈ రోజుని మనము వైరాగ్య దివసముగా జరుపుకుందాము. ఈ రోజున మనము గుర్తుపెట్టుకుందాము, ఈ సృష్టి నాటకము, ఈ ఐదు వేల సంవత్సరాల నాటకము ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనము ఇక్కడున్నవన్నీ వదిలేసి ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఒక మహనీయ లక్ష్యము కూడా మన ఎదురుగా ఉన్నది. మనము సంపన్నంగా అవ్వాలి, నిండుగా అయ్యి ప్రపంచమంతటికి వైబ్రేషన్స్ ఇవ్వాలి. కావున మనము ఎక్కడా చిక్కుకోకూడదు.
చక్కగా సంకల్పం చేయాలి. సంపూర్ణంగా అవ్వాలనే లక్ష్యము, ఫరిస్తాగా అవ్వాలనే లక్ష్యము నుండి అటు ఇటు మనము కదలిపోకూడదు. ఆ లక్ష్యము చేరుకోనంత వరకు అటు ఇటు చెదిరిపోకూడదు. ఈరోజు ప్రపంచంలో అనేక రకాలుగా ఆకర్షణలు ఉన్నాయి. అప్పుడప్పుడు మనుషుల వైపు ఆకర్షణ, అక్కడక్కడ సాధనాలు వైభవాల వైపు ఆకర్షణ, ప్రకృతి యొక్క వస్తువుల వైపు ఆకర్షణ. ఇవి మనుషులని ఎంతగానో దుఃఖపెట్టాయి. మనము స్వయమును ఆకర్షణల నుండి ముక్తులుగా చేసుకోవాలి. ఎంతగా మనము ముక్తులుగా ఉంటామో అంతగా విశ్వ కళ్యాణ మహనీయ కార్యము చేయగలుగుతాము. ఎందుకనగా ఎక్కడ ఆకర్షణ ఉన్నా ఎంతగానో శక్తి అటువైపుకే వెళ్తుంది. మనము విశ్వ కళ్యాణ కార్యంలో సఫలత పొందలేము. కావున ఈ రోజంతా లోతుగా తపస్సులో గడుపుదాము. ఉదయము నుండే ఎదురుగా గ్లోబుని చూస్తూ నిరంతరము గ్లోబుకి సకాష్ ఇవ్వాలి. తన పరమ కర్తవ్యమును గుర్తు చేసుకోవాలి. నేను ఈరోజు అందరి కష్టాలు హరించాలి అని. ఉదయాన్నే బాబా మనకి ఏ ఏ ప్రాప్తులు కలిగించారో ఆ ప్రాప్తులను గుర్తు చేసుకుంటూ ఉందాము. స్వయమును సంతోషంలో స్థిరపరుచుకుందాము మరియు బాబాకి సత్యహృదయంతో ధన్యవాదములు చెప్తాము. ఆ తరువాత మధ్యాహ్నం వరకు చాలా చక్కగా అభ్యాసం చేద్దాము. నేను బాబా సమాన ఆత్మను. పరంధామంలో బాబా వద్దకి చేరుకోవాలి. బాబా అందరికీ ఎలా సకాష్ ఇస్తున్నారో, బాబా యొక్క కిరణములు ఎలా నలువైపులా వ్యాపిస్తున్నాయో అదేవిధంగా మనము కూడా అందరికీ సకాష్ ఇవ్వాలి. నేను కూడా మాస్టర్ జ్ఞాన సూర్యుడను. నా నుండి కిరణములు వెలువడి ప్రపంచమంతటిపై పడుతూ ఉన్నాయి. నేను బాబా సమాన ఆత్మను. నా భావనలు బాబా సమానంగా, నా దృష్టి బాబా సమానంగా, నా వృత్తి బాబా సమానంగా, నాలో సమర్పణ భావము కూడా బ్రహ్మ బాబా సమానంగా. మధ్యాహ్నం వరకు ఇలా ఆనందము పొందాలి. ఆ తరువాత ఒకటి నుండి నాలుగు గంటల వరకు ఆ సమయములో స్వయమును దృశ్య రూపంలో చూసుకోవాలి. నేను ఆత్మను, ఈ దేహానికి భిన్నంగా ఉన్నాను. ఈ దేహము వేరు, నేను వేరు. కొంతసేపు నేను ఫరిస్తాను అని అభ్యాసం చేయాలి. సాయంకాలము నుండి సంపూర్ణంగా ఫరిస్తా స్వరూపంలో స్థిరపడదాము.
నేను లైట్ హౌస్, మైట్ హౌస్ ఫరిస్తాను. ఏ ఏ నగరముల వైపుకి వెళ్తున్నామో అక్కడ అందరికీ సకాశ ఇవ్వాలి. బాబా నుండి కిరణములు తీసుకొని అందరికీ ఇవ్వాలి. నేను ఫలానా నగరము పైన ఉన్నాను. బాబా నుండి నాపై కిరణములు పడుతూ ఉన్నాయి. నా నుండి ఈ నగరములోని మనుష్యాత్మలందరికీ ఆ కిరణములు చేరుకుంటూ ఉన్నాయి. అందరూ సుఖశాంతులు పొందాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని సంకల్పము చేద్దాము. ఆ తరువాత రాత్రి మరలా బాబాకి ధన్యవాదములు చెప్తూ సూక్ష్మలోకంలో బాబా నుండి దృష్టి తీసుకుంటూ ప్రపంచానికంతటికీ దృష్టిని ఇద్దాము. ఆ తరువాత బాబాకి గుడ్ నైట్ చెప్పాలి. ఈ రోజుని ఇలా తపస్యా దివసముగా మనము జరుపుకుందాము. ఓం శాంతి.